భువనగిరి పట్టణం నల్లగొండ చౌరస్తా శ్రీ రామ్ తడాక్లో గల శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో పూజారి దుద్దెడ తుమ్మోజు బ్రహ్మాచార్యుల ఆధ్వర్యంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. కళ్యాణం అనంతరం భక్తులు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కళ్యాణానికి విశ్వకర్మ వడ్రంగి సంఘం అధ్యక్షులు చెన్నోజు నరేంద్రచారి, పాములపర్తి లక్ష్మీనారాయణ, కట్కమోజు ప్రతాప్చారి, సుదర్శన్చారి, కొల్లోజు వెంకట్చారి, జిల్లా విశ్వకర్మ మన్మయ సంఘం అధ్యక్షులు వడ్లకొండ ఉపేంద్రచారి, ఉప్పల జ్ఞానేశ్వర్, దేవరకొండ సత్యనారాయణ, కోటగిరి వీరబ్రహ్మం, ఆలయ డైరెక్టర్ కట్కమోజు గోవర్ధన్చారి, సనాతన హిందూ దేవాలయాల పరిరక్షణ సమితి జిల్లా అధ్యక్షులు దేవరకొండ నరసింహాచారి, రాళ్లబండి శ్రీధర్చారి, ఉప్పల నరసింహాచారి, కాసోజు పాండురంగాచారి, మేడోజు నవీన్చారి, కూరెళ్ల ప్రసాద్చారి, మీడియా ప్రతినిధి కూరెళ్ల మల్లేశంచారి, బీజేపీ నాయకులు కొల్లోజు సతీష్చారి, నామోజు రాజు, స్వర్ణకార సంఘం అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ధ్వజస్తంభానికి నీళ్ళు చల్లండి అయ్యా పంతులు. గంధద్వారా నీళ్ళు చల్లి గంధం రాసి గంధం మీద గంధం చల్లి పసుపు చేయండి. గంధద్వార అంగుళావరి జామ్య ప్రతిష్టాం గణేశం ఈశ్వరే సర్వభూతానాం నామి లోకర్వహే ప్రియం గంధహస్తాంతో ప్రియ గంధ.